Hi అండి, welcome back to Colours of Life. ఈరోజు అయితే దాక్షాయణి కంచి మందిర్కి వచ్చేసానండి. చాలా పట్టు చీరల కలెక్షన్ తెప్పించేశారు అనే కన్నా మనం ఈ మధ్య ఎక్కువ పట్టు చీరలు చూపించట్లేదు. మెయిన్గా వీళ్ళు వచ్చేసి వీవర్స్, శారీ మ్యానుఫ్యాక్చర్స్, అన్ని రకాల పట్టు చీరలు ఉంటాయి. ఈ మధ్యకాలంలో ఎక్కువగా ఫ్యాన్సీ చీరలు అయితే చూపించాను. ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్, మనకి చాలా ఫంక్షన్స్ ఉంటాయి. అందుకని ఈసారి చాలా కొత్త వెరైటీస్, లైక్ ఇటువైపు చూస్తే లైట్ వెయిట్లో పట్టు చీరలు వచ్చేసాయి. అందులోనూ మళ్ళీ మనకి సెమీ కంచిలోనే ప్యూర్ లాగా డిజైన్స్ కావాలి అంటే చాలా తెప్పించారు. మీరు నమ్మలేని ప్రైస్లోనే ఉంటాయి ఇవన్నీ కూడా. అంతేకాకుండా మనకి ఫ్రీ షిప్పింగ్తో కూడా తీసేసుకోవచ్చండి. ఇందులో ఈ గోల్డెన్ చీరలు అయితే ఇంకా స్పెషల్ అనమాట. ఇవి ఆన్లైన్ trending శారీస్, ఆఫ్లైన్లో కూడా ప్రతి ఒక్కళ్ళు కావాలి అనుకునేటువంటి చీరలు. ఇంకా మీరు ఇక్కడికి వస్తే ఎవరికైనా గిఫ్ట్ ఇవ్వాలనుకున్నా, లేదు పెళ్ళిళ్ళ కోసం ప్యూర్ పట్టు చీరలు బ్రైడల్ శారీస్ కావాలి అన్నా కూడా అన్ని ఆఫర్లోనే ఇచ్చేస్తారు. ఇంకా ఒక్కొక్క డిజైన్ చూపిస్తాను, ఒక్కొక్క కలెక్షన్, ఒక్కొక్క ఆఫర్ అన్నీ చూస్తూ ఉండండి. మీకు నచ్చింది ఏదైనా సరే స్టోర్కైనా రండి, లేదంటే ఆన్లైన్లో అయినా కూడా పర్చేస్ చేసుకోండి. సూపర్ కలెక్షన్ అండి, మిస్ చేయొద్దు. ఒకసారి చూద్దాం ఏ చీరలతో స్టార్ట్ చేస్తారండి ఇప్పుడు మీరు.
ఇది వచ్చేసి మనకి కంచి పట్టులోనే మీనాకారి శారీస్ ఉంటాయి.
మీనాకారి.
మీనాకారి చూసుకోండి. మనకి ఎగ్జాక్ట్ బ్రైడల్లో వచ్చే కాంబినేషన్స్ అనేది ఇప్పుడు సెమీలో కూడా తెప్పించేసినాము.
ఆహా, సెమీలోనే ప్యూర్ బ్రైడల్ డిజైన్స్ తీసుకొచ్చారు.
ఇలా తీసుకొచ్చేసినాము చూసుకోండి. ఇట్లా రిచ్ పళ్ళు వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఇస్తాడు.
పళ్ళు అది చీర ఒకసారి ఇట్లా టర్న్ చేయరా, డిజైన్ ఇంకా బాగా కనబడుతుంది కదా.
చూడండి, ఇప్పుడు మన దాక్షాయణి కంచి మందిర్ అంటే స్పెషల్ శారీస్ ఇవి.
ఇది బాగున్నాయి. బార్డర్లో మీనాకారి తీసేసుకున్నారు.
మీనాకారి తీసుకున్నారు. మనకి బాడీ ఆల్ ఓవర్ చిన్న జాల్ డిజైన్ ఇస్తాడు.
ఓకే,
చూడండి, మనకి ప్రతి దాంట్లోనూ 10 to 30 వరకు కలర్ చార్ట్ ఉంటుంది. కొన్ని కొన్ని కలర్ చేంజ్ అయ్యే కొద్దీ డిజైన్స్ కూడా చేంజ్ అవుతాయి.
పింక్ రామా గ్రీన్ కూడా చాలా బాగుందండి కలర్ కాంబినేషన్.
రామా గ్రీన్, రస్ట్ ఆరెంజ్కి రామా గ్రీన్, పిస్తా గ్రీన్కి పింక్.
అందులో అయితే మొత్తం బటర్ఫ్లైస్ వచ్చాయి బార్డర్లో. ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్ అన్నమాట. అసలు బార్డర్ హైలైట్ చేశారు ఈ చీరల్లో.
ప్రతి దాంట్లోనూ కలర్ చార్ట్ ఉంటుంది. కొన్ని కొన్ని కలర్ చేంజ్ అయ్యే కొద్దీ డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. ఇది వచ్చేసి ప్రైస్ మనకి కాంబో ఆఫర్లో తీసుకున్నాం మేడం. మీకు మార్కెట్లో వచ్చేసి 6,000 to 7,000 rupees నడుస్తుంది శారీ ప్రైస్. మన దాక్షాయణి కంచి మందిర్ 50% ఆఫ్ నడుస్తుంది కదా. స్పెషల్ ఆఫర్ వచ్చేసి 5,000కి 2 శారీస్ ఇచ్చేస్తున్నాం మేడం.
5000కి 2 శారీసా?
2 శారీస్.
ఓకే,
ఈ ఆఫర్, ఈ శారీ, ఈ క్వాలిటీ అనేది ఎవరు ఇవ్వలేరు మేడం బయట. మన దాక్షాయణికి ఒక్కటే ఇవ్వగలుగుతుంది.
నిజంగా ఎంత బాగా తెప్పించారు. నేను ఇందాక అన్నాను కదా కొత్త డిజైన్స్ తెప్పించి మరీ ఆఫర్స్ ఇస్తున్నారు అని చెప్పి.
అంటే మంచి బడ్జెట్ రేంజ్లో 5000 రూపీస్కి 2 శారీస్ ఇస్తారండి.
2 శారీస్
అయితే ఇందులో మనకి షిప్పింగ్ ఎట్లాగా?
మీది వచ్చేసి మేడం ఇది కాంబో ఆఫర్. ఇది కాంబో తీసుకుంటే షిప్పింగ్ అనేది ఫ్రీ ఉంటుంది.
ఆహా,
సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్ ఉంటుంది.
అదండి క్లారిటీ. సింగిల్ కూడా ఇస్తారు, బట్ అప్పుడు షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలి. అదే ఇదే ఆఫర్లో కాంబోలా తీసుకున్నారనుకోండి, ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు వీళ్ళే.
చూడండి ఇందులోనే ఇప్పుడు ఒక మీనాకారి బార్డర్ కాకుండా కంచి బార్డర్లో వస్తుంది.
మరో వెరైటీ.
గ్రీన్ కలర్కి మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్ మేడం. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్ కాంబినేషన్ ఇది చూసుకోండి. ఇట్లా రిచ్ పళ్ళు వచ్చేసి మనకి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ ఇస్తాడు.
ఓకే,
మనకి శారీ ఆల్ ఓవర్ కూడా ఇట్లా లీఫ్ డిజైన్ అనేది ఇస్తాడు. అక్కడక్కడ మీనా బుటా అనేది ఇస్తాడు మనకి లీఫ్లో వచ్చేసి. చూసుకోండి, మీకు ఇందులో కూడా కలర్ షార్ట్ ఉంటుంది మేడం.
బాగుంది.
కలర్ చేంజ్ అయిపోతే డిజైన్స్ అనేది చేంజ్ అవుతుంది. చూసుకోండి వీడియోలో
ఇది కూడా అంతే, ఒక్కొక్క చీర ఒక్కొక్క డిజైన్లో తీసుకున్నారు. ఎల్లో చూడండి, మంచి ఎల్లో అండి, పింక్ బార్డర్.
ఎగ్జాక్ట్ బ్రైడల్లో వచ్చే కాంబినేషన్స్ మనం సెమీలలో దింపేసినాం మేడం. ఎక్కువ మంది ఇంత రేంజ్లో పెట్టలేము, లో రేంజ్లో కూడా తెప్పించండి అనేసి చాలామంది అడిగారు. వాళ్ళ కోసం అనేసి తెప్పించినాం మేడం.
ఎంత అన్నారు ఇప్పుడు ఇది ఆఫర్లో?
సేమ్ మేడం, ఇప్పుడు 5000కి 2 saris combo offer. Single తీసుకుంటే 2500
అంతే. అయితే అదే రెండు తీసుకుంటే అప్పుడు ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు.
ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేద్దాం. ఇట్లా
ఇంకొకటి, మీరు ఇందాక కూడా 5000 రూపీస్కి 2 శారీస్ బార్డర్ మీనాకారి చూసాం కదా, అదో చీర ఇదో చీర కూడా తీసుకోవచ్చు కదా, ఆఫర్ సేమ్ కాబట్టి.
తీసుకోవచ్చు మేడం, అట్లా కూడా తీసుకోవచ్చు. సేమ్ చూడండి బల్క్లో ఉంది మేడం క్వాంటిటీ కూడా. మీకు ఒకటి కాదు రెండు కాదు కొన్ని వందల వేల చీరలతో వీడియో షూట్ అవుతుంది మేడం ఇప్పుడు. చూడండి
చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి, అన్ని ఆఫర్లోనే అంట. 5000 రూపీస్కి 2 శారీస్.
2 శారీస్ కాంబో ఆఫర్.
ఇంకా కొన్ని డిజైన్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి.
ఇంకా చూడండి డిఫరెంట్.
ఓకే
ఇంకా వీడియో కూడా లెంత్ అవుతుంది అనేసి కొంచెం లిమిటెడ్గా చూపిస్తున్నారు వీడియోకి అనేది. ఇంకా స్టోర్ విజిట్ చేస్తే కూడా ఇంకా వందల వేల డిజైన్లు అనేది చూసుకోవచ్చు.
ఓకే, మీకు నచ్చింది అయితే స్క్రీన్ షాట్ తీసి పెట్టేసుకోండి.
చూసుకోండి.
అదేదో డిఫరెంట్ ఉంది డిజైన్.
ఇదియా మేడం, ఇది కొంచెం డిఫరెంట్ మేడం. ఇది ఇప్పుడు బ్రైడల్లో సేమ్ శారీ
వాటర్ అంటే ఇట్లా నదిలో నీళ్లు ప్రవహిస్తున్నట్టు బాగా చేస్తారు.
నీళ్ళు ప్రవేశిస్తున్నట్టు పట్టు చీరలలో కూడా అట్లా చేయించేసినాం. శారీ కట్టుకున్నా కూడా అట్లనే ఉంటుంది మేడం ఫీల్. చూడండి డిజైన్ చూడండి, ఎగ్జాక్ట్ బ్రైడల్లో వచ్చే డిజైన్ మనకి సెమీలో దింపేసినాం మేడం.
ఓకే, 5.
ఈ డిజైన్, ఈ ప్రైస్, ఈ క్వాలిటీ ఎవరు ఇవ్వరు మేడం మీకు మార్కెట్లో. మన దాక్షాయణియే ఇస్తుంది. చూడండి ఇంక ఇది కాదు మేడం, స్పెషల్ కలెక్షన్ ఉంది ఇంకా కొంచెం. ఇప్పుడు 1 గ్రామ్ పట్టు మేడం ఇది వచ్చేసి కంచిలోనే. చూసుకోండి శారీ చూస్తే ఎంత హెవీ ఉంది కదా, ప్రైస్ కూడా హెవీ ఏమి ఉండదు మేడం. లో బడ్జెట్లో తెప్పించేసినాం. చూసుకోండి ఇది కూడా 5000కి 2 శారీస్ కాంబో ఆఫర్. ఇప్పటిదాకా వేసిన శారీస్ నచ్చి అదొకటి ఇదొకటి తీసుకుంటున్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే,
షిప్పింగ్ ఛార్జెస్ అనేది సింగిల్ తీసుకుంటే అడిషనల్, కాంబో తీసుకుంటే ఫ్రీ.
అది సింగిల్ శారీ తీసుకుంటామంటే మాత్రం షిప్పింగ్ ఛార్జెస్ పే చేయాలండి.
చూసుకోండి, మనకి
అదే వీళ్ళు చెప్పినట్టుగా కాంబో ఆఫర్లో తీసుకుంటే Free shipping ఉంటుంది. ఈ గోల్డెన్ చీరలు చూడండి, అసలు సేమ్ అచ్చం ప్యూర్ లాగే ఉన్నాయి. క్లాత్ కూడా అంతే సాఫ్ట్గా ఉంది.
ఫుల్ సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది మేడం. చూడండి, బల్క్లో ఉంది.
ఇవి సేమా ఇప్పుడు?
సేమ్ మేడం, 5000కి 2 శారీస్ కాంబో ఆఫర్.
ఇవి కాంబో ఆఫరే. మీకు
చూడండి,
గోల్డెన్లో కూడా బోలెడన్ని డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఇంకొక డిజైన్ మేడం, ఇది పట్టులోనే డిఫరెంట్గా డిజైనర్ వేలో తెప్పించినాము.
ఇవి
డిజిటల్ వీవింగ్ మేడం ఇది. ఎగ్జాక్ట్ బ్రైడల్లో వచ్చే వీవింగ్ సెమీలో చేపించినాం.
చాలా బాగున్నాయి అవి.
చూడండి, ఇలా వస్తుంది. పళ్ళు అనేది రిచ్ పళ్ళు, బ్లౌజ్ ఆరెంజ్ కాన్సెప్ట్లో చేపించినాం.
అసలు
పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి మనము శారీ డిజైన్కి వస్తే ఇలా ఉంటుంది.
చాలా బాగుందండి. అసలు అక్కడ దగ్గరగా చూస్తే ఒక ఫ్లవర్, దానిపైన పక్షి వాలుతున్నట్టు అంత బాగా ఇచ్చారు.
లోటస్ చూడండి, ఇది కూడా డిఫరెంట్గా కొంచెం ఇప్పుడు పర్పుల్ నడుస్తుంది కదా, లావెండర్ పర్పుల్ కలర్ కాంబినేషన్ చూసుకోండి.
కొన్ని ఇది కూడా ఓపెన్ చేయరు.
ఆరెంజ్ కలర్ కాన్సెప్ట్, రెండు కలర్ ట్రెండ్ అయినాయి కదా, ఆ రెండు కలర్లోనే మీకు ఇప్పుడు ఆఫర్ చేయించినాం మేడం. ఇది చూసుకో,
ఇది ఇంకొక డిజైన్ అండి. ఇది కూడా బాగుంది, off white.
ఇట్లా off white and maroon combination చూసుకోండి.
ఇవెంత ఇప్పుడు మనకి కాస్ట్?
సేమ్ మేడం, 5000కి 2 పీసెస్ కాంబో ఆఫర్ అండి ఇది. చూడండి, మనకి ఇందులో వచ్చేసి ఇవన్నీ కలర్స్ మేడం. ఏమైనా నచ్చితే చెప్పండి, మనం స్క్రీన్ షాట్ తీసి పెడితే మనకి ఆన్లైన్ కూడా అవైలబుల్ ఉంటుంది.
ఓకే,
ఇది కూడా కొంచెం డిఫరెంట్గా మీనాకారి వస్తుంది, body all over heavy Jamdani design డిఫరెంట్గా.
అదో
బేబీ పింక్ కలర్కి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుంది. రిచ్ పళ్ళు, బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్.
చీరట అంటే
శారీ ఆల్ ఓవర్ మనకి ఇదే డిజైన్ మేడం. చూడండి, జాల్ డిజైన్.
మొత్తం ఫ్లవర్స్, చీర అంతా ఫ్లవర్స్ ఇచ్చారు చూడు.
మనకి కలర్ షర్ట్ కావాలి అనుకునే వాళ్ళకి కలర్స్ ఈసారి కలర్లలో కూడా ఏం తగ్గలేదు మేడం. ప్రతి దాంట్లోనూ 10 to 30 colours దాకా తెప్పించేసినాం ఈసారి.
ఇవి అంతేనా ఇప్పుడు ఆఫర్?
సేమ్ మేడం, 5000కి 2 saris combo offer. Just 2500 రూపీస్లో మనకి ఇది సెమీ కంచి పట్టు శారీ వస్తుంది. చూడండి,
చాలా కలర్స్ ఉన్నాయి,
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా ఉన్నాయి మేడం.
డిజైన్స్ కూడా ఉన్నాయి.
ఇట్లా హెవీగా వద్దు అన్న వాళ్ళకి కూడా కొంచెం సింపుల్గా కూడా తెప్పించేసినాం మేడం.
చూద్దాం అవి కూడా.
లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు చూడండి, ఇది స్పెషల్ మేడం. డిఫరెంట్గా మనం దగ్గరుండి వీవర్ తోటి నేర్పించుకున్నాం మేడం. ఇది పవర్లూమ్ శారీస్ ఉంటాయి మనకి. ఇవి లైట్ వెయిట్ సాఫ్ట్ కొల్లం పట్టు శారీస్ ఉంటాయి. చూడండి, ఫుల్ లైట్ వెయిట్ ఉంటుంది, వింటేజ్ కాంబినేషన్. చాలా మంది కస్టమర్స్ అడిగారు మేడం ఈ కలెక్షన్ వస్తే తెప్పించండి తెప్పించండి అనేసి. ఆ కస్టమర్ కోసం వింటేజ్లో అడిగి మరీ తెప్పించినాం మేడం. ఇది చూడండి, కలర్ ఆప్షన్ చూసుకోండి.
ఇది ఒక్కసారి ఓపెన్ చేయరా? గ్రీన్ బాగుంది.
Green and golden yellow combination వస్తుంది.
మంచి traditional colours.
కొంచెం ట్రెడిషనల్ వేర్ కలర్ కూడా.
ఇప్పుడు వింటేజ్ అంటే ఎక్కువ మంది ఇష్టపడుతున్నారు కదా, ఆ కాన్సెప్ట్తో.
ప్యూర్లో వచ్చే కాంబినేషన్లోనే మనం సెమీలో తెప్పించినాం. పవర్ లూమ్స్ కొల్లం పట్టు శారీ ఉంటుంది, సాఫ్ట్ లైట్ వెయిట్ ఉంటుంది. దీని ప్రైస్ కూడా madam 6,000 to 7,000 market price madam. మన Dakshayani Kanchi Mandir genuine price madam. ఇది జస్ట్ 2600 రూపీస్. చూసుకోండి.
2600 Free shipping?
Free shipping madam వీటికైతే
ఓకే.
ఫ్రీ షిప్పింగ్లో ఉన్నాయి ఇవన్నీ. చూసుకో.
కలర్స్ చూసుకోవచ్చు ఇంకా మీరు ఎన్ని కలర్స్ వచ్చాయో.
ఒకటి కాదు రెండు కలర్, రెండు కాదు మేడం కలర్స్, వందల కలర్లతోటి ఈసారి తీసుకొచ్చినాం మనము.
ఓకే.
ఇది కూడా ఇంకో కొంచెం డిజైన్ డిఫరెంట్ మేడం. ఇది చిన్న డిజైన్ ఉంటుంది, screw design, gap border concept madam, డిఫరెంట్గా ఉంటుంది శారీ అనేది. చూసుకోండి, సాఫ్ట్ పట్టు, కల్నేత కలర్ వస్తుంది, పర్పుల్ కలర్ కాంబినేషన్ బార్డర్ ఉంటుంది. పళ్ళు రిచ్ పళ్ళు, బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ బేస్ వస్తుంది మనకి.
ఓకే.
ఇది ప్రైస్ కూడా మేడం చాలా తక్కువలో వచ్చింది వింటేజ్ కాంబినేషన్లో. ఈ ప్రైస్ వచ్చేసి 4,000 to 5,000 market price. మన దాక్షాయణి ప్రైస్ వచ్చేసి ఆఫ్టర్ డిస్కౌంట్లో 2000 రూపీస్ పడుతుంది, జస్ట్ 2000.
2000? ఓకే. ఎంత బెస్ట్ ప్రైస్లోనే చూడండి, 2000 రూపీస్.
చూడండి కలర్ చూడండి, జస్ట్ 2000 మేడం. చూడండి మనకి ఇవే కాకుండా ఇంకా బ్రైడల్లో కూడా ఇంకా కలెక్షన్ ఉంది మేడం.
అదే 2000 కదా. ఇవి కూడా అవేనా?
ఇవే మేడం. చూడండి దగ్గర దగ్గర 30 కలర్స్ చేయించినాం మేడం. సింగిల్ షేడ్లో చేయించినాం, డబల్ షేడ్లో చేయించినాం. నాకు సింగిల్ షేడ్ వద్దు డబల్ షేడ్ అన్న వాళ్ళకి కూడా అట్లా కూడా చేయించినాం మేడం. కస్టమర్ అడగక ముందుకే మనం తీసుకుంటాం మేడం కలర్స్ ఏదైనా కూడా. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసుకోండి. ఇంకా స్టోర్ విజిట్ అయితే కూడా ఇంకా ఎక్కువ కలెక్షన్ చూసుకోవచ్చు మేడం.
ఓకే.
చూడండి ఇందులో ఇంకా కొంచెం డిజైన్ డిఫరెంట్ మేడం. ఈ శారీలో స్పెషల్ ఏంటంటే బార్డర్ డిఫరెంట్.
ఆహా.
రెగ్యులర్గా కడ్డీ బార్డర్లు కంచి బార్డర్లు కాకుండా కొంచెం డిఫరెంట్గా తీసుకున్నాం బార్డర్ అనేది. ఇది చూడండి లైట్ వెయిట్ సాఫ్ట్ ఉప్పాడ పట్టు వస్తుంది మీకు. ఇది లావెండర్ లైలాక్ కలర్, కల్నేత colour, dark green colour concept border తీసుకున్నాం. ఆ బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో, లైన్స్ బార్డర్ కాంబినేషన్లో. పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు, బ్లౌజ్ చూసుకోండి కాంట్రాస్ట్ బ్లౌజ్ మేడం. చూడండి సారీ మొత్తం ఆల్ ఓవర్ చూసుకోండి డిజైన్ ఇలా వస్తుంది. ఆ బూటా కూడా చూడండి పికాక్ బూటా ఇస్తాడు. సింగిల్ పికాక్ ఇవ్వకుండా పికాక్ మీదంగానే మనకి కొంచెం జాల్ టైప్ ఆఫ్ ఇస్తాడు. చూడండి మనకి ఇందులో కూడా కలర్ ఆప్షన్ ఉంది మేడం. సింగిల్ షేడ్ ఉంది, డబల్ షేడ్, రెండు షేడ్స్ అనేది చేపించేసినాం. చూసుకోండి బల్క్లో ఉంది మేడం స్టాక్. ఈసారి మాత్రం ఒక్క చీరలతో చేస్తలేదు, దగ్గర దగ్గర 1000 చీరలతో చేస్తున్నాం వీడియో అనేది. ఇప్పుడు కార్తీక మాసం కూడా ఎలాగో స్టార్ట్ అయిపోయింది. పెళ్ళిళ్ళ కోసం పెట్టుబడులకి, ఇంకా సైడ్ మదర్స్కి వాళ్ళకి కూడా తీసుకోవచ్చు. చూసుకో,
సో బాగున్నాయండి. బార్డర్ కాన్సెప్ట్ అయితే చాలా బాగా నచ్చింది.
చాలా బాగుంటుంది మేడం. ఇది కూడా డిఫరెంట్గా వెంకటగిరి డిజైన్ మేడం. ఇది సాఫ్ట్ పట్టులోనే వెంకటగిరి డిజైన్.
Orange
ఇప్పుడు trending ఆరెంజ్ మేడం, ఇప్పుడు trending కలర్లోనే తీసుకున్నాము. డిఫరెంట్గా ఉంటుంది చూడండి.
gap border.
Gap border వస్తుంది, బార్డర్ డిజైన్ ఫ్యాన్సీ డిజైన్ ఇది. ఆరెంజ్కి పింక్ కలర్ కాంబినేషన్ వస్తుంది. చూసుకోండి ఎంత బాగుంటుందో చూడండి. రిచ్ పళ్ళు వస్తుంది మనకి. బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్ రాణి పింక్ కలర్ కాంబినేషన్ ఉంటుంది.
ఓకే.
చూడండి కలర్ ఆప్షన్ చూసుకోండి. ఇంకా ఇక్కడ కాకుండా స్టోర్ విజిట్ అయితే కూడా మేడం ఒకటి కాదు రెండు కాదు వందల కలర్లు వందల డిజైన్లు చూసుకోవచ్చు మేడం. వీడియోలు ఎంత అవుతుంది అనేసి లిమిటెడ్గా చూపిస్తున్నాం కలెక్షన్ కూడా చూసుకోండి. ఇప్పుడు trending లావెండర్ కూడా ఉంది మేడం. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో చూసుకోండి. కొత్త కలెక్షన్స్, కొత్త డిజైన్స్. ఇప్పుడు చెక్స్ కూడా రన్నింగ్ ఉంది మేడం. చెక్స్లో కూడా చేయించినాము. Vintage colour, vintage combination checks with buta వస్తుంది. గద్వాల్ పట్టు వస్తుంది మనకి ఇది చెక్స్లో. సెమీ గద్వాల్ మేడం, ప్యూర్ కాదు, సెమీలో వస్తుంది. చూసుకోండి
అసలు ఈ చీర ఇలా చూసే కన్నా కట్టుకుంటే అయితే చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది. మీకోసం శాంపిల్కి కూడా డాల్కి కూడా వేర్ చేసినాం మేడం, చూసుకోండి.
అసలు ఆ లుక్ చూడండి, అసలు ప్యూర్ లాగే ఉంది అది కట్టేసిన తర్వాత.
ఎగ్జాక్ట్ ప్యూర్ మేడం, చూడ్డానికి ప్యూరే అనిపిస్తుంది కానీ కట్టుకుంటే తెలుస్తుంది శారీ లుకింగ్ అని.
అండ్ దాని పక్క చీర కూడా ఇందాక గ్యాప్ బార్డర్లో మనం చూసాం కదా, ఆ పక్క చీర కూడా అదే.
గ్యాప్ బార్డర్ కూడా అది. ఇట్లా లాస్ట్ చిన్న బూటా వన్ కూడా 2000 రూపీస్ అది. ఎగ్జాక్ట్ డాల్కి ఎట్లా ఎట్లా ఉంటుందో చూడండి, కడితే మాత్రం అట్లా ఉంటుంది మన ఒంటి మీదకి వెళ్తా చీర కూడా.
చాలా బాగుంది కదా.
ఇది కూడా చూడండి చెక్స్లో ఎంత బాగుంటుందో. రామా గ్రీన్కి మజంతా కలర్ కాంబినేషన్ వస్తుంది.
ఓకే.
చూడండి శారీ ఆల్ ఓవర్ ఇలా చిన్న చెక్స్ వచ్చి చెక్స్లోనే మనకి బూటా అనేది హైలైట్ చేస్తారు. టూ సైడ్ ఈక్వల్ బార్డర్లో టెంపుల్ డిజైన్ ఇచ్చారు మేడం, చూసుకోండి డిఫరెంట్గా. కలర్ ఆప్షన్ చూసుకోండి. ఈసారి ఈ ఆఫర్లో మాత్రం కస్టమర్గా తెలిస్తే అకౌంట్ మొత్తం ఖాళీ అయిపోతుంది మేడం, అట్లా ఉంటుంది ఇప్పుడు మనం ఇచ్చే ఆఫర్ కూడా. చూడండి
ఒక 10 చీరలు కావాలా, 100 చీరలు కావాలా అనేది మీ ఇష్టం అండి.
కావాలా మీ ఇష్టం మేడం.
ఇక్కడ మాత్రం ఫుల్ స్టాక్ ఉంటుంది.
చూసుకోండి కలర్ చూసుకోండి.
26?
2600 madam, Free shipping.
Free shipping. Okay.
ఇవే కాదు మేడం, బ్రైడల్ శారీస్ కూడా అవైలబుల్ ఉంది. లైట్ వెయిట్ అని కాకుండా
ఓకే, అవి కూడా మనకు ఆఫర్లోనే ఉంటాయి.
ఆఫర్లు ఫ్లాట్ 50% ఆఫర్.
ఇంతకుముందు ఫ్లాట్ 50%.
ఇప్పుడు వచ్చేసి సిల్వర్ కాయిన్ ఆఫర్ కూడా రన్నింగ్ ఉంది మేడం.
ఆహా,
15,000 రూపీస్ చేసి సిల్వర్ కాయిన్ కూడా ఆఫర్ ఉంది, ఇంకా ఉంది.
ఇంకా ఉంది.
అదే ఆఫర్ ఎక్స్టెండ్ చేసినాం మళ్ళీ.
ఓకే ఓకే. సో చూసారు కదా, ఈ కార్తీక మాసంలో కూడా మనకి 15,000 బిల్ చేస్తే సిల్వర్ కాయిన్ ఇచ్చేటువంటి ఆఫర్ ఇంకా రన్ అవుతూ ఉందండి. ఇవి అయితే మనకి ఎక్కువ కొద్దిగా సెమీలో చూపించాము. ఇవి కాకుండా ఇంకా ప్యూర్ చీరలు, బ్రైడల్ పట్టు చీరలు కావాలి అన్నా కూడా అవి కూడా ఆఫర్లోనే ఉన్నాయి. ఫ్లాట్ 50% డిస్కౌంట్ అయితే ఇస్తారు. ఇంకా Free shipping మీకు తెలిసిందే కదా. స్టోర్ గురించి మళ్ళీ చెప్తానండి, వనస్థలిపురంలో ఉంటుంది, డీమార్ట్కి కరెక్ట్గా ఆపోజిట్లో ఉంటుంది షాప్ వచ్చేసి. ఇంకా విజిట్ చేసేసేయండి మన దాక్షాయిని కంచి మందిర్. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.